హలో నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule excellent collection తో దూసుకుపోతూ రికార్డులు సెట్ చేస్తుంది. మరి నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీస్ ఏంటి? మరి ఈ మూవీస్ లో పుష్ప the rule A record set చేసి ఏ ప్లేస్ లో ఉంది? ఇవన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగో రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీస్ లో ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన latest movie Pushpa the rule 27.86 కోట్ల షేర్ సాధించి టాప్ 1 లో ఉండగా, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన కల్కి 2898 AD 25.84 కోట్ల షేర్ సాధించి టాప్ 2 లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సలార్ మూవీ 18.05 కోట్ల షేర్ సాధించి టాప్ 3 లోను, global star Ram Charan, young tiger NTR నటించిన త్రిబుల్ ఆర్ మూవీ 17.73 కోట్ల షేర్ సాధించి టాప్ 4 లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి 2 14.68 కోట్ల షేర్ సాధించి టాప్ 5 లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సర్కారి వారి పాట 12.06 కోట్ల షేర్ సాధించి టాప్ 6 లోను, స్టార్ అల్లు అర్జున్ నటించిన అల వైకుంఠపురం 11.56 కోట్ల షేర్ సాధించి టాప్ 7 లోను, మెగాస్టార్ చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య 11.42 కోట్ల షేర్ సాధించి టాప్ 8 లోను, కన్నడ హీరో యాష్ నటించిన కేజీఎఫ్ చాప్టర్ 2 10.81 కోట్ల షేర్ సాధించి టాప్ 9 లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం 9.77 కోట్ల షేర్ సాధించి టాప్ 10 లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన సాహో 9.60 కోట్ల షేర్ సాధించి టాప్ 11 లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన సరిలేరు నీకెవ్వరు 8.67 కోట్ల షేర్ సాధించి టాప్ 12 లోను, సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన మహర్షి 8.44 కోట్ల షేర్ సాధించి టాప్ 13 లోను, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ మూవీ 8.13 కోట్ల షేర్ సాధించి టాప్ 14 లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన డీజే 7.67 కోట్ల షేర్ సాధించి టాప్ 15 లోను, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి 7.25 కోట్ల షేర్ సాధించి టాప్ 16 లోను, టైగర్ ఎన్టీఆర్ నటించిన అరవింద సమేత 7.20 కోట్ల షేర్ సాధించి టాప్ 17 లోను, ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప పార్ట్ 1 6.92 కోట్ల షేర్ సాధించి టాప్ 18 లోను, మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన సైరా నరసింహారెడ్డి 6.90 కోట్ల షేర్ సాధించి టాప్ 19 లోను, నేచురల్ స్టార్ నాని నటించిన దసరా మూవీ 6.72 కోట్ల షేర్ సాధించి టాప్ 20 లోను, ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి పార్ట్ 1 6.54 కోట్ల షేర్ సాధించి టాప్ 21 లోను, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన రంగస్థలం 6.48 కోట్ల షేర్ సాధించి టాప్ 22 లోను, టైగర్ ఎన్టీఆర్ నటించిన జై లవకుశ 6.47 కోట్ల షేర్ సాధించి టాప్ 23 లోను, తేజ సజ్జా నటించిన హనుమాన్ మూవీ 6 కోట్ల షేర్ సాధించి టాప్ 24 లోను, విక్టరీ వెంకటేష్, వరుణ్ తేజ్ నటించిన F2 movie 5.75 కోట్ల షేర్ సాధించి టాప్ 25 లోను, టైగర్ ఎన్టీఆర్ నటించిన దేవరా పార్ట్ 1 5.64 కోట్ల షేర్ సాధించి టాప్ 26 లోను, సింహం నందమూరి బాలకృష్ణ నటించిన గౌతమ్ పుత్ర శాతకర్ణి 5.63 కోట్ల షేర్ సాధించి టాప్ 27 లోను, మెగాస్టార్ చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ 5.62 కోట్ల షేర్ సాధించి టాప్ 28 లోను, నరసింహం నందమూరి బాలకృష్ణ నటించిన భగవంత్ కేసరి 5.52 కోట్ల షేర్ సాధించి టాప్ 29 లోను, యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన జనతా గ్యారేజ్ 5.45 కోట్ల షేర్ సాధించి టాప్ 13 లోను ఉన్నాయి. ఇవండి నాలుగో రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీస్. మరి ఈ మూవీస్ లో పుష్ప the rule highest collection సాధించి టాప్ ప్లేస్ లో ఉండగా.
ఇక ముందు వచ్చే మూవీస్లో ఏ మూవీస్ ఏ రికార్డులు సృష్టిస్తాయో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.